మరొక పెను ప్రమాదం సంభవించింది. ఆహారం వికటించి యాభై మంది విద్యార్థులకు తీవ్ర అస్వస్థత అయితే చోటు చేసుకుంది. తెలంగాణ రాష్ట్రంలోని నాగర్ కర్నూలులో పురపాలక సంఘ పరిధి ఉయ్యాలవాడలోని మహమ్మద్ ఇక్కడ మహాత్మా జ్యోతిబా పూలే బాలికల గురుకుల పాఠశాలలో రాత్రి ఆహారం వికటించి యాభై మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. సాయంత్రం సమయంలో విద్యార్థులకు స్నాక్స్గా పకోడీ, రాత్రి భోజనంలో క్యాబేజీ కూర ఇచ్చారు. భోజనం చేసిన కొంతసేపటికే తొమ్మిది మంది విద్యార్థులకు కడుపు నొప్పితో పాటు వాంతులయ్యాయి. దీంతో వారిని పట్టణంలోని జనరల్ ఆసుపత్రికి తీసుకువెళ్లి వైద్యం అందించారు. తర్వాత క్రమంగా బాధిత విద్యార్థుల సంఖ్య యాభై వరకు పెరిగింది. వెంటనే వీరందరినీ వన్ నాట్ ఎయిట్ అత్యవసర వాహనంలో ఆసుపత్రికి అయితే తరలించారన్నమాట. ఈ నేపథ్యంలో ఆహారం వికటించడం వల్లే వీరందరికీ కూడా ఇలా అస్వస్థతకు గురయ్యారని, అయితే కొంతవరకు వైద్యం అయితే అందించామని, మెల్లగా కోలుకుంటారని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. తెలంగాణలో తరచూ ఈ విధంగా జరగడంతో తల్లిదండ్రులందరూ కూడా తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు. విద్యార్థులకు సంబంధించి అందించే ఆహారం ఇంత నిర్లక్ష్యంగా ఉంటే ఎలా అని చెప్పేసి వాపోతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి ఏది ఏమైనా విద్యార్థులకు సంబంధించి ఇటీవల కాలంలోని ఆహారం ఫుడ్ పాయిజన్ అయితే అవుతుంది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.